హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? లాస్ట్ షాట్లో ఈ బ్లౌజ్కు సంబంధించి శారీ చూసామండి. ఇప్పుడు మగ్గం వర్క్ చేయించిన బ్లౌజ్ని అయితే చూపిస్తున్నాను. ఈ వర్క్ అయితే స్లీవ్స్ కండి, ఎల్బో స్లీవ్స్కి ఇలా పీకాక్ డిజైన్ వచ్చేలాగా కస్టమర్ అడిగిన విధంగా ఇలా డిజైన్ చేయించాము. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా డిజైన్ చేయించామండి. బ్యాక్ సైడ్ కూడా అదే ప్యాటర్న్లో ఇలా నెక్ అయితే రౌండ్ నెక్ వచ్చి ఇలా డిజైన్ చేయించాము. ఇది మొత్తం వర్క్ బ్లౌజ్ అండి. చూస్తున్నారు కదా, ఇలా బాడీ మొత్తం వర్క్ వస్తుందన్నమాట. ఇలానే కస్టమర్ చెప్పారు, ఇలానే డిజైన్ చేయించాము. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. ఇలా శారీలోని పళ్ళు కాంబినేషన్తో ఇలా అయితే థ్రెడ్ ఇచ్చి డిజైన్ చేయించాము. యాక్చువల్గా ఇది శారీ అండ్ బ్లౌజ్ ఒకే కలర్ ఉండింది, అందుకనే ఇలా పళ్ళులోని కలర్ తీసుకొని థ్రెడ్ అయితే ఇచ్చేసామండి. మగ్గం వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి.